లలిత నమోస్తుతే మణిద్వీప నివాసినే సర్వ విద్య సర్వ ఐశ్వర్య ప్రదాయిని నమోస్తుతే. శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. మిత్రులందరికీ శుభోదయం. తులాలగ్న జాతకులకి మంగళవారం ఏ హోరా కాలంలో ఎటువంటి ఫలితాలు ఇస్తాయనే విషయాలు తెలుసుకుందాం. వీరికి మంగళవారం రవిహోర రాజకీయ నాయకులు కలవడానికి కానీ, ఉన్నత అధికారిని కలవడానికి కానీ విశేషంగా రాణిస్తుంది. చంద్రహోర శుభకార్యాలన్నింటికి ఉపయోగపడుతుంది. కుజహోర సామాన్యంగా ఉంటుంది. బుధహోర తీవ్రమైనటువంటి వ్యతిరేక ఫలితాలు ఇస్తుంది. గురుహోర సామాన్యంగా ఉంటుంది. శుక్రహోర మంచి సత్ఫలితాన్ని ఇస్తుంది. శనిహోర కూడా చాలా తీవ్రమైనటువంటి వ్యతిరేకమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే కొన్ని సందర్భాల్లో యాక్సిడెంట్లు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఈ శనిహోర కాలాన్ని ఈ మంగళవారం ఈ తులాలగ్న జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ప్రయాణంలో ఉన్నప్పుడైతే మిక్కిలి అప్రమత్తంగా ఉండాలి. ఆ హోరాకాలం చాలా వీరి మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. శ్రీమాత్రే నమః.